హలో అండి. సో, ఈరోజైతే మనం మన విజయవాడలో పెట్టిన క్రాఫ్ట్ బజార్‌కైతే వచ్చేసాము. సో, దీని అడ్రస్ వచ్చి మనకి బందర్ రోడ్‌లో బాపు మ్యూజియం తెలుసు కదండీ! సో, అందులో అయితే పెట్టేశారు. అండ్ క్రాఫ్ట్ బజార్ అన్న మాటే గానీ అసలు లోపలైతే స్టాల్స్ అద్దిరిపోయాయండి. చాలా బాగున్నాయి. సో, చూస్తున్నారు కదా ఈ స్టాల్ అయితే మాత్రం. సో, ఇది చిన్న పిల్లలకి అండ్ ఇందులో మనకు పెద్దవాళ్ళకి కూడా ఉన్నాయండి మొత్తం అన్నీ కూడా. అండ్ సైజెస్ కూడా అవైలబుల్‌గా ఉన్నాయి. కొత్త స్టాల్ కదా! సో, చూడటానికి కూడా చాలా బాగుంది. అండ్ నాకైతే మాత్రం బాగా నచ్చాయి. సో, కాస్ట్యూమ్స్ చూసారు కదా! సో, ప్రెజెంట్ మనకొచ్చి ఆషాఢం రన్ అవుతుంది. సో, టాప్స్ చూసారా? వీటన్నిటిలో కూడా మనకి సైజెస్ అవైలబుల్‌గా ఉన్నాయండి. సో, ఇప్పుడైతే నేను ఈ టాప్ చూపించేస్తున్నాను, చూసేయండి. టాప్ అయితే మాత్రం సో ఎక్సలెంట్‌గా ఉంది, చాలా బాగుంది. అండ్ సైజెస్ వచ్చి మనకి అప్ టు 5XL దాకా ఉన్నాయండి టాప్స్‌లో అయితే మాత్రం. అండ్ ఇక్కడ ఏంటంటే మనకి ఆల్ అనమాట. అంటే లైక్ మనకి వెస్ట్రన్ వేరు, ఎథనిక్ అన్నీ ఉన్నాయి. ఇక్కడ మనకి మెన్స్ వేరు. సో, ఇది మనకి ఖాదీ అనమాట. సో, ఖాదీ క్లాత్ తెలుసు కదా అందరికీ కూడా. అండ్ చాలా మంచి రీజనబుల్ కాస్ట్లో అయితే ఉన్నాయండి. సో, పబ్లిక్ కూడా చూసారు కదా! సో, ఇప్పుడిప్పుడే వస్తున్నారనమాట. మనకి ఈవినింగ్ 6:30, 7కే ఇలా ఉంటే ఇంకా 8:30, 9కి ఇంకెంత పెరిగిపోతారో ఒకసారి ఆలోచించుకోండి. సో, ఈసారి ఏంటంటే మనకి క్రాఫ్ట్ బజార్లో ఎక్కువ లేడీస్కి సంబంధించినవి అయితే పెట్టేశారు. స్టాల్స్ అయితే మాత్రం మ్యాక్సిమం అన్నీ కూడా లేడీస్కి సంబంధించినవే ఉన్నాయండి. అండ్ హౌస్ హోల్డ్ ప్రోడక్ట్స్ కూడా చాలా ఉన్నాయి. సో, మ్యాక్సిమం మనకి ఏంటంటే ప్రీవియస్ వాటితో పోల్చుకుంటే ఈసారి అయితే మాత్రం చాలా బాగా పెట్టేశారు. అండ్ మంచి రీజనబుల్ కాస్ట్లో పెట్టారు. సో, మేబీ ఆషాఢంని బేస్ చేసుకొని పెట్టినట్టుందండి నాకైతే మాత్రం. సో, చూసారు కదా వెస్ట్రన్ వేర్ టాప్స్. సో, నాకైతే మాత్రం చాలా బాగా నచ్చేసాయి. అండ్ కలెక్షన్ అయితే మాత్రం ప్రజెంట్ మనకి అన్ని ట్రెండింగ్లో ఉన్న కలెక్షన్సే ఉన్నాయండి. సో, లోపలికి వెళ్ళిన తర్వాత మనకి ఇలా అయితే స్టాల్స్ అనేవి డివైడ్ చేసేసారు. సో, వన్ బై వన్ stalls అనేవి చూపించేస్తాను. సో, చూసేయండి. ఇది వచ్చి మనకి సో ప్యూర్ పట్టు అనమాట శారీస్ అనేవి. అండ్ ఇక్కడ మనకి టాప్స్ అండ్ ఇందులోనే మనకి నైటీస్ అన్నీ కూడా ఉన్నాయి. సో, ఇక్కడ చూసారు కదా, ఇవి వచ్చి లాంగ్ మిడ్డీస్. సో, ఇవన్నీ మంచి రీజనబుల్లో ఉన్నాయండి. అండ్ క్రాఫ్ట్ బజారు అంటే మనకి లైక్ క్లోత్స్ అవే కాకుండా సో అన్ని రకాల హౌస్ హోల్డ్ ప్రోడక్ట్స్ కూడా పెట్టారు. ఇక్కడ మనకి sofa set covers, bedsheets and pillow covers, so ఇవన్నీ ఉన్నాయి. అండ్ ఇక్కడ పెద్దవాళ్ళకనమాట. సో టవల్స్ అవన్నీ పెట్టేశారు. సో మెన్స్కి కూడా సంబంధించినవి మనకి మ్యాక్సిమం స్టాల్స్ ఉన్నాయండి. సో ఖాదీ ఎక్కువ ఉన్నాయన్నమాట. So pure. And ఇక్కడ మనకి <clears throat> tops చూసారు కదా, ఇవన్నీ కూడా మనకి ఏంటంటే ఆల్ సైజెస్ అండి. సో బయట మనకి అప్ టు 3XL, 4XL ఉంటాయి. బట్ ఇక్కడ మనకి టాప్స్ అన్నీ కూడా అప్ టు 5XL దాకా అయితే అవైలబుల్గా ఉన్నాయి. సో ఎవరైనా ఈజీగా వెళ్ళి షాపింగ్ చేసేసుకోవచ్చు. అండ్ మెయిన్ థింగ్ ఏంటంటే ఎప్పుడూ లాగే అండి, మనం సో ఈజీగా బార్గెన్ చేయొచ్చు. వాళ్ళు ఏంటంటే ఫిక్స్డ్ అని చెప్తారు, కానీ మనం ఒక 2-3 టైమ్స్ అడిగితే బార్గెన్ అనేది చేసుకోవచ్చు. సో ఇక్కడ చూసారు కదా, ఇవన్నీ కూడా నైట్ వేర్ అనమాట. సో ప్యూర్ అండి, ఇక్కడ అంటే మనకి ప్యూర్ మంగళగిరి పట్టు కాటన్ శారీస్ అన్నీ కూడా దొరుకుతున్నాయి. సో మనకి మ్యాక్సిమం ఏంటంటే అక్కడికి వెళ్ళి పర్చేస్ చేసుకునే కంటే ఇక్కడ ఇలాంటి ఎగ్జిబిషన్స్ పెట్టినప్పుడు వీళ్ళని కొంచెం మనం సపోర్ట్ చేసామనుకోండి, సో వీళ్ళు కూడా మనం అనుకున్న దానికంటే కొంచెం రీజనబుల్గానే ఇస్తున్నారు. సో మ్యాక్సిమం టాప్స్ అయితే స్టాల్స్ ఎక్కువ ఉన్నాయండి. సో చూసారు కదా. అండ్ ఇప్పుడు మనకి మెయిన్ వచ్చి సో మ్యాక్సిమం ఏంటంటే హ్యాండ్లూమ్ శారీస్ ఎక్కువ ఉన్నాయి. ఇవన్నీ కూడా మీకు హ్యాండ్లూమ్ శారీస్ అండి. సో చాలా బాగున్నాయి. మ్యాక్సిమం చాలా కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. లేడీస్ అయితే మాత్రం చాలా హ్యాపీగా షాపింగ్ చేసేసుకుంటున్నారు. అండ్ ఇక్కడ మనకి ఇంకో స్టాల్ వచ్చేసింది. సో చూసారు కదా, party wear tops, western wear tops, co-ord sets, 3 piece sets main మనకి ఇప్పుడు చాలా ఎక్కువ బయట అదే రన్ అవుతుంది. సో వీళ్ళ దగ్గర 3 పీస్ సెట్స్, 2 పీస్ సెట్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఇక్కడ మనకి శారీస్ అయితే చూసారు కదా. సో ఇవేంటంటే మనకి పార్టీ వేరు ప్లస్ మనకి డైలీ యూజ్కి కూడా ఉన్నాయండి శారీస్ అన్నీ కూడా. అండ్ బయటతో పోల్చుకుంటే మనకి ఇప్పుడు చాలా మ్యాక్సిమం ఎక్కువ రీజనబుల్ కాస్ట్లో ఉన్నాయి. సో ఇవన్నీ కూడా మనకి 2 piece sets fully party wear అండి. ఇక్కడ మనకి డైలీ వేర్ శారీస్ ఉన్నాయి. సో చూసారు కదా, ఒక్కొక్కటి ఏంటంటే ఒక్కొక్కటి ఒక్కొక్కలా ఉన్నాయండి. అంటే లైక్ మనకి సేమ్ లేకుండా కూడా చాలా డిఫరెంట్గా ఉన్నాయి. అండ్ ఈసారి వచ్చి మనకి చాలా డిఫరెంట్గా పెట్టారు స్టాల్స్ అయితే మాత్రం. అండ్ ఇక్కడ మనకి చూసారు కదా, ఇవి వచ్చి బెడ్షీట్స్, పిల్లో కవర్స్ ఇవన్నీ. సో వీటిలో కూడా మంచి ఎథ్నిక్గా పెట్టారు. సో ఇక్కడైతే మనకి ఫుడ్ స్టాల్కి వచ్చేసాము. సో ఇవన్నీ కూడా ఏంటంటే హ్యాండ్ మేడ్ అనమాట. అంటే లైక్ వాళ్ళ చేతులతో చేసినవి ఇవన్నీ కూడా. సో ఒక 2-3 ఇచ్చారు టేస్ట్ చేయమని చెప్పి. అండ్ పికిల్స్ కూడా చూసారు కదా, ఇవన్నీ ఏంటంటే వాళ్ళు వాళ్ళ చేతులతో చేసి సేల్ చేస్తున్నారండి. సో ఇలాంటి వాళ్ళని కూడా మనం సపోర్ట్ చేయాలి. అండ్ చాలా రీజనబుల్గానే చెప్తున్నారు. సో పావు, హాఫ్, 1 kg so ఇలా తీసుకుంటే అండ్ తగ్గించమంటే కూడా తగ్గిస్తున్నారు. అన్ని రకాలవి పెట్టారండి. స్వీట్స్, హాట్స్ అన్నీ పెట్టారు. చాలా బాగుంది స్టాల్ అయితే మాత్రం, ఒకసారి విజిట్ చేయండి. అండ్ నెక్స్ట్ మనకి ఇక్కడ చూసారు కదా, ఇవైతే చాలా బుజ్జి బుజ్జిగా చాలా బాగున్నాయి. ఇవన్నీ కూడా ఏంటంటే మనకి స్టడ్స్ అండి, ఇయర్ రింగ్స్ పెట్టుకుంటాం కదా. సో హ్యాపీగా మీరైతే అన్నీ 1 1 2 2 పేర్స్ తీసేసుకోవచ్చు. అన్ని డ్రెస్సెస్ మీదకి మనం మ్యాచింగ్ అయితే తీసేసుకోవచ్చు. చాలా బాగున్నాయి. ఇయర్ రింగ్స్ అయితే మాత్రం అన్నీ చిన్ని చిన్నగా ఉన్నాయండి. స్టడ్స్ అయితే చూసారు కదా. అండ్ డిఫరెంట్ షేప్స్లో కూడా ఉన్నాయి. సర్కిల్ కానీ, ట్రయాంగిల్ కానీ, స్క్వేర్ కానీ అండ్ రౌండ్ షేప్ కానీ. సో అన్ని కలర్స్ ఉన్నాయండి. హ్యాపీగా ప్రతి ఒక్క డ్రెస్ మీదకి తీసేసుకోవచ్చు. అండ్ ఇక్కడైతే మనకి చిన్నపిల్లలు, చిన్నప్పుడు మనం ఆడుకునే వాళ్ళం కదా వాటర్ బాల్స్. అండ్ ఇది కూడా ఒక టైప్ ఆఫ్ మనకి హ్యాంగింగ్స్ అనమాట. ఇంట్లో పెట్టుకోవచ్చు అనమాట. చాలా బాగుంటాయి. అండ్ ఇక్కడైతే మనం ఇది వచ్చి మనకి యాంటిక్ పీసెస్ అంటాం కదా, సో అక్కడికైతే వచ్చేసాము. ఇవన్నీ ఏంటంటే మనకి ప్యూర్ చెక్కతో చేసినవండి. ఇవన్నీ మనం అంటే లైక్ కొంతమంది ఉంటారు కదా, సో పాత వస్తువులు ఎక్కువ అంటే లైక్ ఇంట్లో పెట్టుకోవడానికి ఇష్టపడే వాళ్ళు, సో వాళ్ళ కోసం అయితే ఈ స్టాల్ అనమాట. సో చాలా ఎక్కువ రకాలు పెట్టారండి. అంటే లైక్ మనకి మ్యాక్సిమం ఫోన్స్ కానీ లేకపోతే ఇలాంటి పాత్రలు కానీ చూస్తున్నారు కదా, సో లేకపోతే కిడ్డీ బ్యాంక్స్ కానీ ప్లేట్స్ కానీ, సో చిన్ని చిన్ని చైర్స్ కానీ, సో కప్స్, సో ఇవన్నీ కూడా ఏంటంటే మనకి యాంటిక్ పీసెస్. అండ్ ఇక్కడ వచ్చి ఇప్పుడు ప్రెజెంట్ ఏంటంటే కొంచెం మట్టి పాత్రలో కుక్ చేసుకునే వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళ కోసం అయితే ఈ స్టాల్ అనమాట. సో that మనకి మ్యాక్సిమం దేవుడి బొమ్మలు కూడా మట్టితో చేసినవి ఉన్నాయి. సో ఇక్కడైతే కప్స్ చూసారు కదా, ఇవైతే చాలా డిఫరెంట్గా ఉన్నాయండి. ప్యూర్ మట్టితో చేసినవే, చాలా బరువు కూడా ఉన్నాయి. అండ్ ఇవి వచ్చి మనకి ఫ్లవర్ వాజెస్, చిన్ని చిన్ని డైనింగ్ టేబుల్ టైప్స్. సో ఇవన్నీ ఏంటంటే మనం పాతకాలంలో ఇలాంటివి యూజ్ చేసుకునే వాళ్ళము. సో కొంతమందికి ఇప్పుడు కూడా ఆ ప్యాషన్ అనేది ఉంటుంది, సో కలెక్ట్ చేసుకోవాలి అని చెప్పేసి. సో అలాంటి వాళ్ళ కోసం అయితే ఈ స్టాల్ బాగా యూజ్ అవుతుంది. అండ్ మంచి రీజనబుల్గానే చెప్పారండి. సో మీరు బార్గెన్ కూడా చేసుకోవచ్చు ఎవరైనా ఉంటే కనుక. సో వెళ్ళి ఒకసారి విజిట్ చేయండి, తప్పకుండా మీకు మంచి మంచి కలెక్షన్ అయితే దొరుకుతుంది. సో అడ్రస్ అయితే చెప్పాను కదా, Bapu museum, Bandar road. So evening మనకి 5 నుంచి 10:30 దాకా అవైలబుల్గా ఉంటుంది. అండ్ ఎంట్రీ వచ్చి ఫ్రీ అండి. సో ఎవరైనా వెళ్ళొచ్చు. సో వెళ్ళి హ్యాపీగా షాపింగ్ అనేది చేసుకోండి. సో ప్రజెంట్ మనకేంటంటే ఇంట్లో కావాల్సిన వస్తువులు అవన్నీ కూడా పెట్టారు. సో టిల్ మనకి ఇది 1 మంత్ దాకా ఉంటుందండి. సో ఓకేనా, ఎవరైనా ఉంటే కనుక దగ్గరలో తప్పకుండా వెళ్ళండి. ఇక్కడ చూసారు కదా, సో ఇలాంటివి ఏంటంటే మనం డాబా వాటిలో చూస్తూ ఉంటాము. అండ్ ఇది వచ్చి క్లాక్ అయితే చాలా పెద్దగా ఉందండి, ఇక్కడ ఇలా కనిపిస్తుంది. సో ఇవన్నీ ఏంటంటే మనకి ఓల్డ్ మోడల్ అనమాట. అండ్ ప్రజెంట్ మనం ఏంటంటే ఇంట్లో పెట్టుకోవడానికి చాలా బాగుంటాయి ఇవి. సో ఒకటి తీసుకున్నా కూడా మనకి ఇల్లంతా కూడా ఇదే నిండుగా కనిపిస్తుంది. సో ఈ బొమ్మలు అనేవి నాకైతే చాలా బాగా నచ్చేసాయి. అండ్ ఇక్కడ ఇంకో నెక్స్ట్ స్టాల్ చూసారు కదా, ఇవి వచ్చి మనకి ఇంట్లో డైలీ హౌస్ హోల్డ్ ప్రోడక్ట్స్ అనమాట. చిన్ని చిన్ని బౌల్స్ కానీ, ప్లేట్స్ కానీ, టిఫిన్ ప్లేట్స్ కానీ చాలా వెరైటీస్లో ఉన్నాయి. అండ్ డిజైన్స్ చూసారు కదా, సో వీళ్ళ దగ్గర అయితే లేని డిజైన్ అంటూ లేదండి. అన్ని షేప్స్లో కూడా వీళ్ళ దగ్గర ప్లేట్స్ అనేవి అవైలబుల్గా ఉన్నాయి. సో that ఏంటంటే కప్స్ కూడా ఉన్నాయి. ఇవన్నీ వచ్చి మనకి టీ కప్స్ అనమాట. సెట్ వైజ్ అయితే ఇచ్చేస్తున్నారండి, 6, 12. సో ఎవరికైనా ఎక్కువ కావాలంటే కనుక సో బార్గెన్ చేసుకోండి. చిన్ని జాడీలు కూడా ఉన్నాయి వీళ్ళ దగ్గర. సో కొంచెం పిక్కలు అనేది వేసుకొని మనం జాడీలో హ్యాపీగా యూజ్ చేసుకోవచ్చు. సో ఇవైతే చూసారు కదా, చిన్నప్పుడు మనమైతే చాలా తీసుకునే వాళ్ళము ఆడుకోవడానికి. ఇవి వచ్చి కిడ్డీ బ్యాంక్ అండి. చాలా వెరైటీగా ఉన్నాయి బొమ్మలు అయితే మాత్రం. పిల్లలైతే వెళ్తే తప్పకుండా ఎంజాయ్ చేస్తారు. అడ్రస్ అయితే తెలుసు కదండి. సో బందర్ రోడ్లో ఉన్న బాపు మ్యూజియంలో అయితే ఉంది. ఇంకో 1 మంత్ అయితే ఉంటుంది. సో తప్పకుండా వెళ్ళండి. అండ్ ఈ వీడియో నచ్చినట్టయితే కనుక సో లైక్ చేయండి, షేర్ చేయండి, ఖచ్చితంగా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Thank you.